రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చూస్తున్నాం. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమును నిచ్చునని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఓపికగా, వినయము విశ్వాసం అనేది ఓపికకు నిదర్శనము. కష్టాల సమయంలో, బాధల సమయంలో ఆందోళన చెందక, భయము చెందక దేవుని వైపు ఆమె చూడటం ప్రారంభించినప్పుడు దేవుడు ఆమెలో ఏమి నింపాడు? ధైర్యాన్ని నింపినట్లుగా చూస్తున్నాం. ఆ ధైర్యాన్ని పొందినటువంటి ఆమె చెప్పగలిగినటువంటి మాట, నీ దాసురాలును నీవు ఏం చేసావు? కటాక్షించావని ప్రభు మాట పక్షంన ఆమె జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటగా చూస్తున్నాం. కనుక దేవుని యొక్క వాగ్దానమును నెరవేర్చే దేవుడని ఎంతమంది ఈ దినాన్న మనము నమ్ముతున్నాము? దేవుడు మన వాగ్దానాలను నెరవేర్చగలడని నీవు నమ్మినప్పుడు ఆ వాగ్దానాలు పరిపూర్ణముగా మన జీవితంలో మనము పొందుకోగలిగినటువంటి వారముగా ఉన్నాం. ఈ ఉదయకాల సమయమున పొందుకోగలగటానికే అడ్వెంట్ సీజన్ దేవుడు మనకు అనుగ్రహించారు. సిద్ధపాటు. నేనేం చెప్పాను? పసిబాలునిగా మన హృదయంలో జన్మించనై ఉన్నాడనే సిద్ధపాటుతో పాటు రెండవ రాకడ కొరకు మనల్ని మనము సిద్ధపరచుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. సిద్ధపరచుకోవాలి అంటే ఇది నా మరియగా చేసిన వాగ్దానమే నీకు నాకు దేవుడు చేయబోతున్నాడు. ఆ వాగ్దానాన్ని మరియ నమ్మినట్లుగా నీవు నమ్మాలి, నేను నమ్మాలి. ఆ వాగ్దానము అనుగ్రహిస్తాడని విశ్వసించాలి. మనం విశ్వసించింది కనుకనే ఆమె గర్భం నుండి దేవుడు ఏం చేశాడు? ఒక అద్భుతమైన రీతిగా యేసు ప్రభు వారిని ప్రపంచానికి పరిచయం చేశాడు.